అందరికీ నమస్తే అండి. నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే మంత్రి నారాయణ గారికి, Nellore rural Telugu Desam party M L A Kotamreddy Sridhar Reddy గారికి, ఈ ఇద్దరికి కూడా పడట్ల. దాదాపుగా ఒక నాలుగు నెలల నుంచి ఇద్దరి మధ్య గ్యాప్ ఉంది. కానీ అది పూర్తి స్థాయిలో బహిర్గతమైంది నాలుగు రోజుల కిందట మాత్రమే. కోటంరెడ్డి గారే ఓపెన్ అయ్యారు. నిజానికి అక్టోబరు నవంబరు ఆ టైంలోనే ఇద్దరి మధ్య కూడా గ్యాప్స్ ఏర్పడ్డాయి పన్నులు వసూలు టైంలో. ఆ తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గం కూడా, అంటే నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో రూరల్ సిటీ రెండు నియోజకవర్గాలు కూడా ఉంటాయి. సో నారాయణ గారి పెత్తనం, నారాయణ గారి మనుషుల పెత్తనం, అనుచరుల పెత్తనం ఎక్కువగా ఉండడం, రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి గారి అనుచరులకు సరిగ్గా పనులు జరగకపోవడం, ఇదంతా కూడా ఆయన కొన్నాళ్ళు చూసి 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 ఆయనే ఓపెన్ అయిపోయారు. దాంతో ఒక రకంగా బహిరంగంగా సవాల్కి సిద్ధమయ్యారు. అవసరమైతే నారాయణ గారితో వార్ చేయడానికైనా సిద్ధం, పొలిటికల్ వార్ చేయడానికైనా సిద్ధం, పార్టీ ఏమైనా యాక్షన్ తీసుకున్నా సరే రెడీ అనేటట్టు కోటంరెడ్డి గారు రెడీ అయిపోయి ఆయనే ఓపెన్ అయిపోయారు. ఒక్కటి ఒక్కటి మిస్ అయింది, ఒక్కటి మిస్ అయింది అంటూ ఒక నాలుగు రోజుల కిందట ఆయన ఓపెన్గా మాట్లాడారు. దాన్ని అనేక మీడియాల్లో కథనాలు వచ్చాయి. మన ఛానల్లో కూడా ఎక్స్క్లూజివ్గా ఒక వీడియో చేసాం. ఆ వీడియో బాగా వైరల్ అయింది. అఫీషియల్గా యూట్యూబ్లో ఆ వీడియోకి ఒక లక్ష పదకొండు వేల వ్యూస్ వచ్చాయి యాజ్ ఆఫ్ now ఇప్పటికీ. కానీ డౌన్లోడ్స్ ప్లస్ అక్కడ గ్రూపుల్లో లోకల్లో దాదాపుగా లక్ష మందికి పైగా చూశారు. ఇట్లా ఓన్లీ ఒక జిల్లాకు సంబంధించి ఒక రెండు నియోజకవర్గాలకు సంబంధించిన వీడియో దాదాపుగా అక్కడ అందరు ఓటర్లకు చేరడం, నాయకులకు చేరడంతో పార్టీ అలర్ట్ అయిందనమాట. వేరే మీడియాలో వచ్చినప్పటికీ బాగా వైరల్ అయింది మన వీడియోనే. సో దాంతో పార్టీ అలర్ట్ అయ్యి అసలు ఏం జరిగింది అక్కడ అనేది నిన్న అంత ముందు రోజు, నిన్న మొన్న ఒక రెండు రిపోర్ట్స్ ఓవరాల్గా రిపోర్ట్స్ తెప్పించుకొని అసలు ఏం జరిగింది, ఇద్దరి మధ్య గ్యాప్స్ ఎందుకు, ఎవరిది తప్పు, ఎవరి వాదన ఏమిటి అనేది ఇంటెలిజెన్స్ ద్వారా రిపోర్టులు తెప్పించుకొని, అలాగే పార్టీ నాయకుల ద్వారా కూడా, ఆ జిల్లా నాయకుల ద్వారా కూడా రిపోర్ట్స్ తెప్పించుకొని, సో నారాయణ గారిదే ఒక రకంగా తప్పు, నారాయణ గారు బ్యాలెన్స్ చేసుకోవడంలో అలాగే కోఆర్డినేట్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారు. నారాయణ గారు పార్టీలో సీనియర్, పార్టీలో బ్యాక్ అండ్ వర్క్ చాలా చేశారు, పార్టీ కోసం చాలా ఖర్చు పెట్టారు, కష్టపడ్డారు తెర వెనుక. సో ఆయనకు మంత్రి పదవి వచ్చింది. సో మంత్రి పదవిని ఆయన ఎలాగైనా వాడుకోవచ్చు కాక, కానీ సొంత నియోజక సొంత నియోజకవర్గంలో ఎలాగైనా వాడుకోవచ్చు కాక, కానీ పక్క నియోజకవర్గంలో కూడా పెత్తనం చేస్తామంటే కుదరదు. పక్క నియోజకవర్గాల్లో ఎవరు కూడా వేలు పెట్టకూడదు. ఈవెన్ కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పటికీ, పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ ఆ పక్క నియోజకవర్గం పలమనేరులోనో లేదంటే పుంగనూరులోనో ఏదైనా పని చేయాలి అంటే అక్కడ ఇన్ఛార్జీలను, అక్కడ ఎమ్మెల్యేలను ఖచ్చితంగా కోఆర్డినేట్ చేసుకుంటారు, చేస్తారు, అదే చెప్తారు. ఆయన కూడా కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న నాయకులకి అందరికీ ఆయన అదే చెప్తారు. ఈవెన్ మంగళగిరిలో లోకేష్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆ పక్క నియోజకవర్గం నుంచి ఆ పొన్నూరు నుంచో లేదంటే గుంటూరు వెస్ట్ ఈస్ట్ నుంచి ఏమైనా ఎవరైనా పనుల కోసం వస్తే డైరెక్ట్ నేను మంత్రిని కదా, పార్టీలో నేనే కదా బాసు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేసే ఇట్లా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలకు సమాచారం ఇస్తున్నారు, వాళ్ళతో కోఆర్డినేట్ చేసి చేయిస్తున్నారు. కానీ ఇక్కడ ఎందుకు అలా ఉండదు? సో అందుకే నారాయణ గారితోనే కొంచెం మాట్లాడి, నారాయణ గారికి ఏంటంటే పాలిటిక్స్ ఆయన అంత డెప్త్గా వెళ్ళే టైప్ కాదు, అంత కార్పొరేటివ్ బిజినెస్ ఆ టైపు, అడ్మినిస్ట్రేషన్ టైపు. అందుకే ఆయన మాస్ లీడర్ ఏమీ కాదు. అలాగని రాజకీయాల్లో రకరకాల నాయకులు ఉంటారు. ఆయనది ఒక పంధ, కోటంరెడ్డి గారిది ఒక పంధ. సో చివరికి పార్టీ దృష్టికి అయితే మాత్రం నారాయణ గారు కోఆర్డినేషన్ ఫెయిల్ అవుతున్నారు, ఈయనదే తప్పు ఉంది, సో ఈయన ఏ విషయము కూడా చెప్పడం లేదు, ఈయన ఇష్టం వచ్చినట్టు ఈయన చేసుకెళ్ళిపోతున్నాడు. ప్లస్ ఈయనకు తెలిసి జరుగుతున్నాయో తెలియక జరుగుతున్నాయో కానీ అక్కడ ఒక ఇద్దరు నాయకుల ద్వారా నెల్లూరు రూరల్ అండ్ సిటీలో కూడా అల్లకల్లోలం అయిపోతుంది. పార్టీలో క్యాడర్ కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. అంతా పై పైకి షో జరుగుతుంది తప్ప లోపాయికారిగా మాత్రం రెండు నియోజకవర్గాల్లో పార్టీ చాలా ఇబ్బందుల్లో ఉందని ఒక ఒక క్లియర్ పిక్చర్ రావడంతో పార్టీ పెద్దలు నారాయణ గారితో మాట్లాడడం, నారాయణ గారు రియలైజ్ అవ్వడం, ఎస్ కోటంరెడ్డి గారు మాట్లాడిన దానిలో తప్పులేదు అని చెప్పి ఆయన ఈరోజు ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి అన్నమాట. సో అంటే నారాయణ గారే ఒక అడుగు ముందుకేశారు ఒక రకంగా. కోటంరెడ్డి గారు అవసరమైతే ఫైట్కి సిద్ధమని ఆ రోజే ప్రకటించారు. ఇండైరెక్ట్గా నేను దేనికైనా సిద్ధమే, నేను మాత్రం కాంప్రమైజ్ అవ్వను, నాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది, మా కేడర్కి అన్యాయం జరుగుతుంది నేను ఆయన ఆల్మోస్ట్ దేనికైనా సిద్ధమయ్యారు. సో వివాదం పెద్దదవుతున్న దశలో, చిలికి చిలికి గాలివానగా మారుతున్న దశలో నారాయణ గారు వెనకడుగు వేసి కొంచెం కాంప్రమైజ్ అయ్యి ఎక్కడెక్కడ ఫెయిల్ అయింది, ఎందుకు కోఆర్డినేషన్ ఫెయిల్ అయింది అనేది తెలుసుకొని అవసరమైతే ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని పరిష్కారానికి ఒక నిర్ణయానికి వచ్చారు. సో దీనిలో చంద్రబాబు గారు, లోకేష్ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి కొంచెం సీరియస్గానే చెప్పారు అనేది పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం అన్నమాట. ఎందుకంటే నియోజకవర్గాల్లో అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు ఏడు నెలల్లోనే ఇలా గ్యాప్స్ వస్తే ఎట్లా ఎమ్మెల్యేల మధ్య, అందులోకి నెల్లూరు లాంటి కీలక జిల్లాలో ఇటువంటి గ్యాప్స్ వస్తే అవి పెద్దవైపోతాయి. జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరూ ఈయనకు కొంతవర్గం ఈయనకు కొంతవర్గంగా చీలిపోతారు, అది చాలా కష్టం అనమాట. అందుకే ప్రస్తుతానికైతే టెంపరీగా సాల్వ్ చేశారు. మేబీ భవిష్యత్తులో ఎలా ఉంటుందో చెప్పలేం. Thank you.